కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు డిప్యూటీ సీఎం pawankalyan పుట్టినరోజు సందర్భంగా పటవల గ్రామంలో జన సైనికులు, ఉమ్మడి కూటమి నాయకులు కలిసి రాష్ట్రమంతా పర్యావరణం పచ్చదనంతో కలకల్లాడుతూ ఉండాలనే ఉద్దేశంతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. పంచాయతీ ఆవరణంలో ఉన్న స్కూల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పంచాయతీ సర్పంచ్, సచివాలయ సిబ్బంది, జన సైనికులు, ఉమ్మడి కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ జబ్బ లోపలికి ఎత్తే ఆ పడతారు, ఆ వస్తువు జరుగుతుందండి. ఓ జబ్బ లోపలికి, ఓ జబ్బ బయటకు పెట్టండి. మట్టి ఎంత పడాలంటే పని అవ్వదు.
pawankalyan గారు పుట్టినరోజు వల్ల ఎంతో మనం పటవల పంచాయతీలో చాలా గర్వ చాలా గొప్పగా గర్వంగా చేసుకుంటున్నామండి. ఈ బర్త్డేకి మన janasena నాయకులు ఒక విధానాన్ని తీసుకొచ్చారు. పర్యావరణాన్ని కాపాడడానికి pawankalyan గారు నిర్ణయించిన నిర్ణయం కోసం ప్రతి స్కూల్లో, పంచాయతీల్లో మన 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 పార్టీ నాయకులు, janasena నాయకులు మొక్కల్ని నాటడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి స్కూల్ దగ్గర పది మొక్కలు నాటి ఈ పర్యావరణాన్ని ఎంతో సమృద్ధిగా రక్షించడానికి ఈ ఈ చెట్ల వల్ల యథ మన భావితరాలకు కూడా మంచి భవిష్యత్తు ఉంది. ప్రతిదానికి మన నిర్ణయం, ప్రతి నిర్ణయం మంచి నిర్ణయం తీసుకున్నారండి. మన గ్రామ పెద్దలు, మన గ్రామ నాయకులు, మన కూటమి నాయకులు ప్రతి ఒక్కరు కలిసి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేసినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉందండి. మరి ఒక్కసారి pawankalyan గారికి హ్యాపీ బర్త్డే విషెస్ తెలియజెరుపుతున్నానండి. ఓకే.
డిప్యూటీ సి చెప్పానా మన డిప్యూటీ సీఎం pawankalyan గారికి జన్మదినం శుభాకాంక్షలు అండి. పర్యావరణ పరిరక్షణలో భాగంగా pawankalyan గారి పుట్టినరోజు నాడు రాష్ట్రంలో ఒక కోటి మొక్కలు తగ్గకుండా ఆయన ఎక్కడికక్కడ నాటించమని మాకు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు పటవల పంచాయతీలో జన సైనికులు, కూటమి సభ్యులు అందరూ కలిపి అతని అతని జన్మదినం సందర్భంగా మామిడి మొక్కల్ని అన్ని స్కూల్లోని వితరణ చేసి పాటించడం జరుగుతుంది. జై janasena.
డిప్యూటీ సీఎం pawankalyan గారు పుట్టినరోజు సందర్భంగా ఈ మొక్కలు janasena నాయకులు ముందు దీన్ని ముందుగా తెప్పించి ఒక యాభై మొక్క కడివి నుంచి ఇవన్నీ కూడా ప్రతి స్కూల్లో ఐదేసి మొక్కలు పదేసి మొక్కలు janasena తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూటమిని కాకేసి ఈ ప్రోగ్రాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంటే ఈ మొక్క పెద్ద ఎదిగాక ఇప్పుడు వేసిన మొక్క pawankalyan గారు తీసుకున్న నిర్ణయం ఎంతో దీన్ని అభినందించాలి. ఎందుకంటే ఈ మొక్క అన్నది ఇవాళ వేసామంటే రేపు పండు అయ్యి ప్రతి ఒక్కడు ఎవడో ఒకడు తింటాడు. ఏ చెత్త ప్రోగ్రాంలో చేయకుండా ఆయన పిలుపునిచ్చి ఈ కార్యక్రమం చేసినందుకు ఆయన నేను ఎంతో ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆయన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు అందజేస్తాను.
రెండవ తారీఖు మన ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని పటవల గ్రామస్తులందరూ బీజేపీ, janasena, తెలుగుదేశం అభ్యర్థులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ప్రతి గవర్నమెంట్ స్కూల్ వద్ద మామిడి మొక్కలు పాతడానికి నిశ్చయించుకుని ఒక యాభై మొక్కలు తీసుకొచ్చి ప్రతి స్కూల్ దగ్గర నాటుతున్నాం. అలాగే పిల్లలకి, విద్యార్థులకు చాక్లెట్లు, పెన్లు బహుకరించి వాళ్ళు చదువుకునే విధంగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ, కూటమి నాయకులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
రెండో తారీఖున మన మరి మంత్రివర్యులు pawankalyan కళ్యాణ్ గారు పుట్టిన రోజు సందర్భంగా ఇక్కడ టీడీపీ, janasena, బీజేపీ మరి భారీ ఎత్తున మొక్కలు నాటడం జరిగింది. ప్రతి స్కూల్ దగ్గర, పలి ప్రతి ఎలిమెంటరీ స్కూల్ దగ్గర మరి ఈ మొక్కలు నాట కార్యక్రమం బ్రహ్మాండంగా మరి ఈ కార్యకర్తలందరూ కలిసి ఈ కార్యక్రమం జయప్రదం చేశారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు, Panchayati Raj and rural development and tourism minister Konidela Pawan Kalyan గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆయన ఈ పర్యావరణాన్ని ముందుగా ఒక ప్లాన్ ప్రకారంగా సెట్ చేసుకుని ఆ ప్లాన్లో భాగంగానే మనకి ఈ పక్కనే ఉన్న మొక్కల నుంచి కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవ్వడం, క్యాన్సర్కి కారకాలు అవ్వడం, ఇటువంటి అన్నిటిపై రీసెర్చ్ చేసి ఆ విదేశీ మొక్కలను తీసేసి స్వదేశీ మొక్కలు నాటి మన గౌరవాన్ని కాపాడుకోవాలని దానిలో భాగంగానే ఈరోజు ఆయన ప్రతి చోట మొక్కలు నాటే కార్యక్రమం పెట్టి మరి మన janasena కార్యకర్తలైన మన స్థానిక కార్యకర్తలైన వాళ్ళు తెచ్చిన వంద మొక్కలను కూటమి సభ్యులందరికీ పిలుపునిచ్చి అందరూ సమైక్యంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు.
పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల pawankalyan గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పటవల గ్రామ పంచాయతీలో మరి janasena నాయకులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు, కార్యకర్తలు వీరందరూ కూడా ఒక పెద్ద ఎత్తున pawankalyan గారి పిలుపు మేరకు పర్యావరణ పరిరక్షణకి పూనుకుని మొక్కలు నాటే ప్రయత్నం చేస్తున్నారు. వారితో పాటు కూటమి సభ్యులందరినీ కూడా కలుపుకుని భాగస్వాములు చేస్తున్నందుకు, ఇటువంటి మంచి కార్యక్రమంలో మరి కూటమి సభ్యులందరినీ కూడా భాగస్వాములు చేసినందుకు ముందుగా ఇక్కడున్నటువంటి janasena కార్యకర్తలకి, నాయకులకి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎక్కడైనా నాయకుడు శాసిస్తూ ఉంటాడు నాయకత్వంతో, కానీ కిందున్న కార్యకర్త ఆ పని చేయకపోతే ఆ నాయకత్వ లక్షణానికి ఇచ్చిన విలువ ఎక్కడ కనపడదు. కానీ నాయకుడు ఏం చెప్పినప్పటికీ కూడా దాన్ని పూచా తప్పకుండా అమలు చేసేటువంటి బాధ్యత తీసుకున్నటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి janasena మరి అటువంటి కార్యకర్తలతో ముందుకు సాగుతుందంటే దీన్ని మనం ఎప్పటికైనా కొనియాడక తప్పదు.
ఇది నీ విషయాన్ని గుర్తు చేసుకుంటే చిన్న విషయం అని గుర్తొస్తుంది. మరి మెగాస్టార్ chinanjeevi గారు రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత ఆయన పడ్డటువంటి ఒడిదుడుకులు ఏదవుతున్నదో అవన్నీ కూడా ముందుకి పక్కకి నింటి ఆ తర్వాత కొణిదెల pawankalyan గారు ఎక్కడ ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక సమయస్ఫూర్తితో ముందుకు వెళ్ళి నిలబడ్డారు. ఈ రోజు నాడు నిలబడ్డారు కాబట్టే వీరందరూ ఒక ఎత్తు అనుకుంటే నేను ఇంకో ఎత్తుగా నేను భావిస్తాను దీన్ని. ఏ అన్నగారు అయితే సాధించాలనుకున్న విషయంలో బోల్తా పడ్డారో దాన్ని సాధించి అన్నగారికి తగ్గ తమ్ముడుగా ముందుకు సాగాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ అన్నకైనా ఇటువంటి తమ్ముడు కావాలని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ వారికి జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ జై.